Welcome to SASTv. నేను మీ అబిద్ హుసేన్.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Mayor Sravanthi Jayavardhan మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం అంటే పెట్టాలని చెప్పేసి కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చినటువంటి వెంటనే మేయర్ స్రవంతి జయవర్ధన్ అలాగే ఆమె భర్త జయవర్ధన్ మరి ప్రెస్ మీట్ పెట్టడం, ప్రెస్ మీట్ పెట్టి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. దాని తర్వాత మనం కూడా స్రవంతి జయవర్ధన్ అలాగే జయవర్ధన్ కాల్ చేయడం జరిగింది. వారైతే ఫోన్లో అందుబాటులో రాలేదు. సో ఈ నేపథ్యంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి చెప్పడానికి మనతో సిద్ధంగా ఉన్నారు. వారిలో బర్నాబాస్ ఉన్నారు. బర్నాబాస్తో మాట్లాడదాం. ఎందుకంటే సీనియర్ నేత అయిన పార్టీలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వెంటనే నడిచేటువంటి వ్యక్తి. సో వారితో మాట్లాడదాం, వారు ఏమంటారో విందాం. ప్రధానంగా రూరల్ నియోజకవర్గంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం జయవర్ధన్ చేసినటువంటి ఆరోపణలు కావచ్చు, మీరంతా చూసుంటారు ప్రెస్ మీట్లో. సో దీని మీద మీరేమంటారు?
దీని మీద స్పందించడం ఏంటంటే, శత్రువును కూడా ఈ మధ్య చాలాసార్లు చెప్పుంటాడు కదా, 3 సార్లు మన రూరల్ శాసనసభ్యులు మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మా శ్రీధర్ అన్న ఒక మాట చెప్పాడు, శత్రువునైనా మనిషిని ప్రేమిస్తాం, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అని. ఆ విధంగా ప్రేమిస్తూ అతను అభివృద్ధి పనులు చేసుకుంటా పోతా ఉన్నాడు. 13 సంవత్సరాలు 13 సంవత్సరాలు అన్నాడు. ఎవరు నిన్న మాట్లాడిన వ్యక్తి పేరు కూడా మాట్లాడటం వేస్ట్. 13 సంవత్సరాల నుంచి ఉన్నాడు, 38 సంవత్సరాల నుంచి ఉన్నాం మేము. 38 సంవత్సరాల నుంచి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కానీ శ్రీధర్ అన్న కానీ మేమంతా ప్రయాణం చేస్తూనే ఉన్నాం. 13 సంవత్సరాలకే నీకు సూట్ కేసులు అన్నావు, తర్వాత నేను ఆడ కాళ్ళ కింద పడి ఉంటా మనిషినే కదా చూశాడు. సూట్ కేసులు చూసుంటే నీకు ఆ పదవి ఈడు కదా, సూట్ కేసుల వైపు అయిపోయాడు కదా. ఇప్పుడు నువ్వేం చేసావు? మనిషిని వదిలేసేసి, నిన్ను ఆ ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన మనిషిని వదిలేసేసి,
అంటే మీరు అన్నట్టు సూట్ కేసులు అంటే సూట్ కేసులే చూసుంటే ఇప్పటికీ ఒక్కొక్క కార్పొరేటర్స్కి దాదాపుగా ఒక్కొక్క కార్పొరేటర్కి సూట్ కేసులు తీసుకునే పరిస్థితి ఉండేది రూరల్లో.
అసలు మేయర్ పదవే లేదు కదా నీకు. ఆ సూట్ కేసులు చూసిన మనిషి ఈ నా కాళ్ళ కింద పడి ఉంటాడు అని చెప్పి అన్నాడని చెప్పి ఇప్పుడు చెప్తున్నావు. నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకి శ్రీధరన్న కానీ గిరిధర్ రెడ్డి గారు కానీ అడగబడలే. నువ్వు ఏవైతే ఆరోపిస్తున్నావో పోతన గురించి చుక్కలు పెట్టారు అన్నావు, ఇదేం చుక్కలాట? ఈ చుక్క నుంచి ఆ చుక్క గీసి ఆ చుక్క నుంచి గీయడానికి ఇది పెద్ద ప్రభుత్వం.
ఆ మినిమం నాలెడ్జ్ కూడా అది. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు ఇవన్నీ? బెంగళూరు అన్నావు, హైదరాబాద్ అన్నావు, ఇంకోటి అన్నావు, నువ్వు ఏమేమి ఉన్నావు అసలు వాళ్ళ అల్లుళ్ళ పొజిషన్ తెలుసా నీకు? ఐవీఆర్ కన్స్ట్రక్షన్లో గిరిధర్ రెడ్డి పొజిషన్ తెలుసా నీకు? ఇవన్నీ తెలియకుండా ఇవన్నీ మాట్లాడుతున్నావు. వాళ్ళ దాకా వద్దబ్బా, నేను చెప్తా నీకు ఏం కావాలో సమాధానం, వచ్చి కూర్చుందాం. దేవుడు లేడంటావు, మళ్ళీ దేవుడి మీద ప్రమాణం చేశానంటావు. ఈ రూప్ కుమారు గురించి మాట్లాడావు కదా, ఇంతమంది ఉన్నాం స్నేహితులు, వీళ్ళు ఎవరికి చెప్పకుండా ఈయనకొక్కడికే నా చిరకాల కోరిక నువ్వు సెలవు పెట్టని చెప్తారా? ఏంది బాయ్ ఇది? ఒక్కసారి ఆలోచించండి. అతను మాట్లాడే మాటలు, కుటుంబ విషయాలు మనకొద్దు. అతను మాట్లాడి శ్రీధరన్న గురించి, గిరిధర్ రెడ్డి గురించి, ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి నువ్వు రా నాలుగు కోస్తామంటారు, నాకు ఇస్తారు పిడికిలి. ఏంది నీకే దిక్కు లేదు, వందల మంది ఫోన్ చేశారన్నావు కదా, ఒక ఇద్దరన్నా చెప్పించు. నువ్వు పెట్టావు ప్రెస్ మీటు, పెట్టంగానే పక్క రోజు ప్రెస్ మీట్ పెట్టి నీకు ఇచ్చి పడేశారు. ఒక వ్యక్తి ఇచ్చేశాడు నీకు, ఫుల్ కోటింగ్ ఇచ్చేశారు. ఇప్పుడు నువ్వు ఏదైతే చేస్తున్నావో ఒక్కోటి ఒక్కోటి వన్ బై వన్ బై రాసుకోనరా ప్రతి దాంట్లో. ఇప్పుడు ఎవరో గుర్తు చేస్తే తల్లి గుర్తుకొచ్చేది ఏంది బ్రదర్? ఒక విషయం చెప్తున్నా, ఎవరో గుర్తు చేసి పెడితే 1వ తరగతిలో నేను రూపాయి ఇచ్చింది, 2వ తరగతిలో 200 పెట్టి షూ కొనిచ్చింది, ఇవన్నీ గుర్తు చేస్తే వస్తుందా? తల్లిదండ్రులు ఎంత త్యాగం అంటే ఉన్నారు కుటుంబాల్లో, వాళ్ళు నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వస్తే అసలు వాళ్ళు చూడలేదా అని చెప్పి చెప్పడానికి కూడా ఏందే, రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టు తల్లికి అన్నం పెట్టినోడు.
సరే, అది ఓకే అనుకోండి, అది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళు వాళ్ళ తల్లి వాళ్ళు ఎట్లా అనేది వాళ్ళ వ్యక్తిగతం వదిలేద్దాం. మనం ప్రధానంగా రూరల్ ఎమ్మెల్యే మీద చేసినటువంటి ఆరోపణల విషయంలో కామన్ మ్యాన్ని మేయర్ స్థాయికి తీసుకెళ్లారు అని చెప్పి ఇప్పుడు కూడా జీవి ప్రసాద్ ఒక చిన్న ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సో వాస్తవం కూడా అదే, ఎందుకంటే రూరల్ ఎమ్మెల్యే పదే పదే చెప్తారు, నాకు రాజకీయ వ్యాపారస్తులు వద్దు, కామన్ మ్యాన్ రాజకీయ నాయకుడు కావాలి, అప్పుడే ప్రజలకు సేవ చేయగలరు, అది భవిష్యత్తులో ఆయన కూడా ఉపయోగపడేటువంటి విషయం, ఎందుకంటే ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తే కావాలని ఆయన కూడా భావిస్తూ వచ్చారు, అలాగే కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఆయన చుట్టూ ఉండే మీరు అన్నట్టు సూట్ కేసులు చూస్తుంటే పరిస్థితి వేరే విధంగా ఉండేది రూరల్ ఎమ్మెల్యేకి. సో అది పక్కన పెడితే ఇట్లా కామన్ మ్యాన్ని చేయడం వెనక మరి ఈరోజు ఈయన ఆరోపణలు చేయడం వెనక ఎవరన్నా ఉన్నారనుకుంటారా బ్యాక్గ్రౌండ్లో?
నేను చెప్పేది, నా కుటుంబ విషయం నేను మాట్లాడకూడదు అన్నాను ఇందాక చెప్పింది. తల్లికి అన్నం పెట్టినోడు చిన్నమ్మకి బంగారు గాజులు చేపిస్తాడా అంటారు. ఇప్పుడు వాళ్ళనే కాదన్నప్పుడు దారి చూపించిన శ్రీధరన్న ఎంత? నేను చెప్పేది అదే, దారి చూపించిన శ్రీధరన్న ఎంతమంది ఉన్నారు, వెనకాల ఎక్కే వాళ్ళు కూడా లేకుండా ఉన్నత పదవుల్లో కూర్చోపెట్టాడు చాలామందిని. వాళ్ళందరూ శ్రీధరన్న గుండెల్లో గుండె చాలా పెద్దది, గడ్డపారతో పొడిచి పోయినా కూడా మళ్ళా వస్తే చేర్చుకున్నాడు. దీన్ని ఎందుకు చేర్చుకోలేదు?
నేను ఏదన్నా ఉంటే ఆయనకు పోయి అయ్యా నా పరిస్థితి ఇది అని చెప్తే ఖచ్చితంగా స్వీకరించే వ్యక్తి. శ్రీధరన్న గురించి చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, చిన్న పిల్లకాయల మెంటాలిటీ. అన్నా ఇది నా పరిస్థితి అంటే, ఉదాహరణకి నా గురించే వేరే వాళ్ళతో ఒక మాట అన్నాడు. 3 సంవత్సరాలు నెత్తిన పెట్టుకొని చేసాడు ఎలక్షన్ మాకు భర్ణ, ఈ ఆఫీసు భర్నాకి ఏం చేయలేదని. అది చాలు, ఎప్పటికైనా కూడా అది చాలు. అటువంటి మేము ఏది ఉన్నా కూడా ఆయనతో ప్రయాణం చేస్తా పోతా ఉంటే శ్రీధర్ రెడ్డి గారితో కానీ గిరిధర్ రెడ్డి గారితో కానీ నువ్వు ఉన్నత పదంతో మాట్లాడితే ఇట్లాంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తే, అంటే వెనకాల కూర్చునే వాళ్ళు కూడా లేరు. ఒక నువ్వు విద్యార్థి నాయకుడు కానీ ఏ విధంగా అయినా కూడా 13 సంవత్సరాలు నువ్వు ఊరికే నడిచిన దానికి ఎంతోమందికి వాళ్ళందరూ ఉన్నారు కదా, తప్పు తెలుసుకున్నారు, వచ్చారు, చేశారు కదా. కానీ వాళ్ళు ఆనందపడుతున్నారు, వీళ్ళు ఆనందపడుతున్నారు అంటే అది చాలా రాంగు. ఈయన చెప్పాడే 36,000 ఓట్లు ఉన్నది తెలుగుదేశం పార్టీ లేదని, అంతకే రెండింతల డబుల్తో ఉంది. ఈరోజు చంద్రన్న వెలుగులు కానీ ఒక్కొక్క కార్యక్రమాలు పొదలకూరు సెంటర్ కానీ మేము పెడితేనే అన్నారే.
అభివృద్ధిలో అవునవును వాళ్ళు చెప్పడం జరిగింది.
అభివృద్ధిలో
అభివృద్ధిలో మేము సంతకం పెట్టకపోతే సో ఏదైతే పొదలకూరు రోడ్ దగ్గర నుంచి ఉండే పొదలకూరు రోడ్ దగ్గర ఉండేటువంటి రోడ్డు కావచ్చు, అక్కడ సెంట్రల్ లైటింగ్, వింటేజ్ లైటింగ్ కావచ్చు, అలాగే విఆర్సి కాలేజ్ కావచ్చు, అలాగే స్మార్ట్ సిటీ కావచ్చు, ఇవన్నీ కూడా మేము సంతకం పెట్టకపోతే ఇంత అభివృద్ధి జరిగేదా అని ఎదురు ప్రశ్నిస్తుండేటువంటి పరిస్థితి. మరి దీని మీద మీరేమంటారు?
ఇవన్నీ సంతకం పెడితే నిద్రలేసిన మొదలు కూడా 8 గంటల నుంచి ఆ ఆఫీస్లో ఇద్దరు, ఈ రాష్ట్రంలో ఇద్దరు ఎమ్మెల్యేలు మాకు రూరల్కి, ఒక ఆయన వర్కుల మీద పరిగిస్తూ ఉంటాడు, ఒక ఆయన జనంలో ఉంటాడు, నిత్యం అందుబాటులో ఉండి ఎంత కష్టపడి ఈ వర్కులు తెచ్చారు. 30 సంవత్సరాల నుంచి పొదలకూరు రోడ్ సెంటర్ మరి ఘోరంగా ఉండేది, లైటింగ్ లేకుండా, ఎక్కడ లేని విధంగా అంత అభివృద్ధి చేస్తే ఒక్కరి చేత చెప్పిండి మేము సంతకం పెట్టండి అన్నావు కదా, సరే ఎంత అవినీతి జరుగుతుంది అని ఆరోపిస్తున్నావు కదా నువ్వు, అంటే వీటన్నిటిలో సంతకం పెట్టా, ఇప్పుడు నువ్వు పోతన్ రెడ్డి ఇట్ట చేశాడు అని అన్నావు కదా, నువ్వు సంతకం పెట్టా, అభివృద్ధికి వచ్చే లోపల నువ్వు పెట్టా, ఏంది హుసేన్ బాయ్ ఇదే?
అంటే
మేమేమన్నాడమ్మా, ఇదిగో మర్చిపోయా, మీరు పోండి గాంధీ బొమ్మ గాడికి, నేను అసలు మర్చిపోయా. చిలకల ప్రశ్న చెప్పేవాడు ఒక్కడు లేడు, తమాషా కాదు ఇది, ఒక్కడు లేడు. ఎందుకంటే రే చిలకుండి ప్రశ్న చెప్తేనే జరగటంలా, ఈడేంద్ర బాబు చిలక లేకుండా చెప్తా ఉన్నాడు ప్రశ్న అని చెప్పి ఒక్కళ్ళు లేడు. మీరు చూడండి, నేను తమాషా కాదు, నేను చూసి వచ్చే ఇప్పుడు వస్తా వస్తా. ఈ ఎవడు నమ్ముతాడు? నువ్వు పిడికిలి అంటున్నావు.
సాధారణంగా ఒక కార్పొరేటర్ కావాలి అంటే దాని వెనక ఎంత కృషి ఉంటుంది?
ఒక కార్పొరేటర్ కావాలంటే జనాల్లో ఉండాలా, జనాలకి అందుబాటులో ఉండాలా, జనాలకి తెలిసి ఉండాలా, అన్నీ ఉండాలా. కానీ శ్రీధరన్న ఏంద్రంటే, ఒరేయ్ ఈడు నన్ను నమ్ముకొని ఉన్నాడు రా, ఈడు ఎవడో కూడా తెలియదు, ఆ ఏరియాలో తెలియదు బాయ్.
ఇక్కడ ఆడో ఉండే వ్యక్తిని ఎత్తుకుపోయి 12వ డివిజన్లో పెట్టి ఎనామర్స్ చేసి కష్టపడి చేస్తే 10 లక్షలు నేను నీ పై దాష్టికం. దాష్టికం అంటే ఏందంట అసలు నాకు తెలియదు అర్థం. దాష్టికం, నీ దాష్టికం పెట్టాడంటే శ్రీధర్ అన్నకి ఈయన 10 లక్షలు దాష్టికం పెట్టాడా? నిన్ను అక్కడ ఎనామర్స్ చేసి నిన్ను మేయర్ స్థానంలో కూర్చోబెట్టి దించేయాలనుకున్నా 2.5 సంవత్సరాలు దించాడా? మన గెలవంగానే దించాడా? 1.5 సంవత్సరం అయింది, చేయడా? అసలు ఇంత చేసిన వ్యక్తిని అసలు అది నోరా తాటి
అంటే రూల్ ప్రకారం 4 ఏళ్ళు తర్వాత అవిశ్వాస తీర్మానం పెట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి వెయిట్ చేశారని
ఏదైనా కావచ్చు. నువ్వు చేసే పని మాకు కాదు, ఆ కార్పొరేట్లకు నచ్చలా. అభివృద్ధి పనులు నడవడానికి వాళ్ళు పెట్టారు. ఏదైనా ఉంటే అసలు అవిశ్వాసం వచ్చి నేను మాట్లాడటం లేదు పిల్లవాడి గురించి అన్నావు, నువ్వు ముందు ఎందుకు రాలేదు? నీకు ఇచ్చినప్పుడే సరే ఏం చెప్పారు, మాకు ఇంటికి మొత్తం సమానం, ఇది మా శ్రీధరన్న తండ్రి లాంటి వాడు, ఈ పదవికి నేను ఎప్పుడు రాజీనామా చేసేస్తాం అని చెప్పావు కదా. నువ్వే కదా మాట్లాడింది, చెప్పారు కదా.
గతంలో చెప్పారు.
ఎందుకు ఆవేశంగా పెద్ద పెద్దగా అరిసి మాట్లాడాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు ఏం చేశారు? ఇప్పుడు నిన్నేమనాలా? మోసం చేసావా లేదా? మళ్ళా వేరే వేరే నేను అదే చెప్తున్నా వచ్చాను బాయ్, నీ దగ్గర ఏమేమి ఉన్నాయో మొత్తం రా. మళ్ళా రూపుని ఆ గుడికాడికి వచ్చి ప్రమాణం చేయమన్నాడు. దేవుడు లేడు, ఎవరు లేరు, ఏరి అని అన్నాడు. మళ్ళీ దేవుడు శివాలయంకి వచ్చి ప్రమాణం చేయమని అంటే మీకు అర్థం కావట్లా. అతని దగ్గర ఏ ప్రశ్నకి సమాధానం లేదు. ప్రశ్న అతనే, సమాధానం అతనే, అన్నీ చెప్తున్నాడు. లోతుగా ఆలోచించండి, ప్రతి దానికి లాజిక్ ఉంటుంది, సమాధానమే ఉండదు అతని దగ్గర. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గురించి, శ్రీధర్ అన్న గురించి అన్నాడు కదా, చాలామంది వందల ఫోన్లు వచ్చినాయంట. ఆ వందలో ఒక ఇద్దరు పేర్లు చెప్పబ్బా, వాళ్ళ చేత పెట్టి ప్రెస్ మీట్, వాళ్ళు ముందుంటారన్న కదా, నీకే దిక్కులేదు, నువ్వు ముందుండేది ఏంది? నువ్వు ఆల్రెడీ 2 సార్లు పోయి వచ్చావు. అవినీతి చేయకపోతే, నిరూపించబడకపోతే చట్టం తన పని తను చూసుకుంటుంది కదా, నువ్వెందుకు పోయి వచ్చావు? దానివల్ల కదా పోయి వచ్చావు. ఇవన్నీ పక్కన పెట్టు, నీ స్థాయి ఏంది? నీ స్థాయి కూడా, స్థాయిల గురించి కూడా మన మనుషులే అనుకుందాం. ఇప్పుడు ఒక నమ్మిన వ్యక్తిని నీకు మేయర్ చేసిన తర్వాత నేను అవిశ్వాసం గురించి మాట్లాడనని చెప్పి ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు?
అంటే ఈ వెనక ఎవరన్నా ఉండి ఉండొచ్చా ఏదైనా పార్టీ వాళ్ళు? ఎందుకంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అయితే మేము లేము, మా పార్టీలో లేరు అని వాళ్ళు డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇంకెవరున్నారు బయట? వారి వెనక ఎవరున్నారు? ఎవరు లేకుండా ఇలా చేశారనుకుంటారా, లేకపోతే ఎవరన్నా ఉన్నారంటారా?
నేనే ముందున్నాను, రాండిరా బాబు నడిపిస్తాను పిడికిలి అంటుంటే ఆయనకి మళ్ళీ వెనకేంది హుసేన్ బాయ్? నేనుంటా మీకు అండగా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బాధితులారా రండి మీ వెనక పిడికిలి అంటుండే. ఇంకా మళ్ళా ఆయనకి వెనక ఉండొచ్చు పార్టీల్లో. ఇప్పుడు కొందరు ఎదగతా ఉంటే చూసే వాళ్ళు ఖచ్చితంగా
అంటే ఉన్నారా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బాధితులు కూడా ఉన్నారా? అంటే ఆయన డెవలప్ చేసిన వాళ్ళు కాకుండా ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా?
బాధితులు ఉంటే రావాలి కదా, ముందు నిలబడతాను అంటున్నాడు. ఫస్ట్ రోజు పెట్టాడు, సెకండ్ రోజు వందల ఫోన్లు వచ్చాయన్నారు. ఏ రోజుల్లా ఇద్దరైనా వచ్చి పక్కన కూర్చోబల్లే, కూర్చొని చెప్ప అయ్యో మాది మర్చిపోయారు, మాది మర్చిపోయారు అని చెప్పారంట కదా. అవి ఎవరో చెప్పమని వాళ్ళని కూడా, అవి కూడా చెప్పు. నువ్వు లిస్టు తీస్తా, నేను లేస్తే మోగండి కాదు, లేస్తే మోగండి కాదు అంటే తీయంబా, నీకన్నిటికి వాళ్ళిద్దరు బలేదు, నేను చెప్తా సమాధానం మొత్తం. అసలు ఐవీఆర్ కన్స్ట్రక్షన్లో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పొజిషన్ ఏదో తెలుసా నీకు? అసలు వాళ్ళ ఫ్యామిలీ గురించి ఏం తెలుసు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు.
నిజం, వాస్తవం. ఎందుకంటే గతంలో ఒక ఇంటర్వ్యూ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే చెప్పారు, నా ఇల్లు మొత్తం కూడా వాళ్ళే గిరిధర్ రెడ్డి చూసుకుంటారు మొత్తం కూడా, నేను జనరల్ ప్రజల కోసమే పనిచేస్తూ ఉన్నాను, ఇంటి బాధ్యతలు మొత్తం కూడా ఖర్చులన్నీ కూడా గిరిధర్ రెడ్డి భరిస్తారు మొత్తం కూడా అని చెప్పి అన్నారు. ఆయన మంచి పొజిషన్లో ఉన్నారని ఇప్పుడు కాదు, నాకు తెలిసి 2009 ఆ టైంలో ఒక ఇంటర్వ్యూ సందర్భంగా చెప్పారు.
ఈ మధ్యకాలంలో చాలాసార్లు శ్రీధరన్న, ఆ శ్రీధరన్న ఏమీ లేనప్పుడు, 100 రూపాయలు కూడా జేబులో లేనప్పుడు ఎవరెవరు సహాయం చేశారు, ఎవరెవరు చేశారని చెప్పి ఏది పిన్ టు పిన్ కూడా మంచి ఇప్పుడు అవసరం లే, ఆయనకి చెప్పుకోవాల్సిన అవసరం లే. అంత ఉన్న వ్యక్తి గురించి నీ ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటే ఎంతవరకు? దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా. నువ్వు చేసిన తల్లి పాలు తిని రొమ్మును గుద్దినట్టు శ్రీధరన్నని నిన్ను ఇంత స్థాయి తీసుకొచ్చిన వాడిని మాట్లాడుతున్నావు కదా, ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు. ఎవరైనా కూడా ఇప్పుడు ఎవరైనా కూడా సహాయం చేసిన వ్యక్తికి నీకు నచ్చలేదు, నీకు లేదు వెళ్ళిపో. ఒక మాట అన్నాడు, ఏంది మేము అవినీతి చేస్తుంటే వాళ్ళు చప్పట్లు కొడుతున్నారా అని. అంటే వాళ్ళకి ఇంకేం పనిలే, నువ్వు చేసి నీ మీద దృష్టి పెట్టి నువ్వేం చేస్తున్నావు చూస్తూ ఉంటారా? వాళ్ళు ప్రజాసేవ చేస్తున్నారా లేకపోతే నీ మీద దృష్టి పెట్టి ఈ పనులు చేస్తారా? చేయకపోతే నీకు ఎందుకు పోయావు? చేయలేదబ్బా, దేనికి పోయావు నువ్వు? దేనికి నిరూపించబడింది చెప్పు. అభివృద్ధి మా ప్రమేయం లేకుండా జరగదంటివి, ఇది మా ప్రమేయం లేకుండా జరిగిందంటివి. ఇక్కడ చూసావా బ్యాలెన్స్? నేను చెప్తున్నా, అతని దగ్గర ఏది కరెక్ట్ అనేది సమాధానం లేదు. ఊరికే గాల్లో రాయేసేస్తున్నాడు అంతే. నేను అదే చెప్తున్నా, నీకు ఏదైతే ఉన్నాయో తీసుకొని రా, వాళ్ళు బల్లే నీకు, నేను చెప్తా సమాధానం. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, ప్రతిదానికి సమాధానం చెప్తా. పిలువు విలేకరులను అందరూ పిలువు, మాట్లాడదాం. అందుకే దేనికి పెద్ద పెద్ద ఆవేశంగా అరవటం ఇవన్నీ అవసరమా చెప్పండి హుసేన్ భాయ్. నువ్వు నిన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తిని ఈ విధంగా మాట్లాడుతున్నావు. అదే నేను చెప్పా, మళ్ళా చెప్తున్నా నీకు, శత్రువు అయినా ఎవరినైనా ప్రత్యర్థులను కూడా నిన్న కూడా చెప్పాడు, తిరిగి ప్రేమిద్దాం డోట్, అవసరమైతే తిరిగి ప్రేమిస్తారు. ఆ దాంట్లో కూడా మా శ్రీధర్ అన్న అంతే.
సరే, Okay, right. So మొత్తానికి తీసుకుంటే కామన్ మ్యాన్ని, మాలాంటి సీనియర్ నాయకులు పార్టీలో ఉన్నా కూడా కామన్ మ్యాన్ని కార్పొరేటర్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు వాళ్ళని కార్పొరేటరు, తర్వాత మేయర్ చేయడం అంటే ఆషామాషి కాదు. అటువంటి అత్యున్నత పదవులు కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళు ఈ విధంగా మాట్లాడడం అనేది సమంజసం కాదు అంటున్నారు బర్నాబాస్. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, SASTv, Nellore.